హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చానండి, సత్తుపిండి. దేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, మేము బతుకమ్మ రోజు గౌరీదేవికి నైవేద్యంగా పెడతాం ఈ సత్తుపిండిని. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. ఫ్లేమ్ మీడియం టు లోలోనే ఫ్రై చేసుకోవాలి. మాడిపోద్ది చెక్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మేము లాస్ట్ బతుకమ్మ రోజు ఈ పొడులన్నీ పెడతామండి. సత్తుపిండి, నువ్వు పిండి, పల్లి పిండి అనేసి అన్ని పిండిలు పెడతాము అమ్మవారికి నైవేద్యంగా. తర్వాత ఇలా బెల్లాన్ని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన జొన్నల్ని వేసుకోవాలి. మొత్తం చల్లారాలి. హెల్త్ కూడా చాలా మంచిదండి జొన్నలు బెల్లంతో తింటే. మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు సత్తుపిండి రెడీ అయిపోయింది. చిన్నప్పుడైతే మా అమ్మ బాగా చేసేది మాకు. బతుకమ్మ పండుగ వచ్చిందంటే సత్తుపిండి అమ్మ బాగా పట్టించి పెట్టేదని అంత ఇష్టంగా తినేవాళ్ళం మేము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక ముప్పావు వంతు తీసుకోవాలండి, పక్కకు పెట్టుకొని. అదే మిక్సీ జార్లో బెల్లాన్ని తీసుకున్నాను. చూడండి, ఒక్కొక్క కప్పు జొన్నలు తీసుకున్నా కదా, ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. డైరెక్ట్గా బెల్లం వేసి పట్టుకుంటే మెల్ట్ అయిపోద్దండి. చూడండి, ఈ విధంగా మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. ఒకేసారి పట్టద్దంటే ఆపుకుంటూ ఆపుకుంటూ మిక్స్ చేసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక బౌల్లోకి మిశ్రమాన్ని తీసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. చక్కెర వేసుకున్న వాళ్ళు చక్కెరతో చేసుకోవచ్చు అండి, బెల్లంతో అయితే ఇంకా అమ్మవారికి ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, మనకు సత్తుపిండి రెడీ. ఈ రెసిపీ వరంగల్ వాళ్ళకి, కరీంనగర్ వాళ్ళకి తెలుసండి. అమ్మవారికి నైవేద్యంగా పెడతారు గౌరీదేవికి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you watching. Me Kavitha.